హాయ్ గైస్, నేను మీ కళ్యాణి రస్. Welcome back to Bujjamma life style triple one nine. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు? కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేసేయండి. ఈ వీడియో మార్నింగ్ మార్నింగే స్టార్ట్ అవుతుందన్నమాట. మార్నింగ్ సిక్స్కి అలా స్టార్ట్ అవుతుంది. డైలీ రొటీన్తో పాటు మేము అలా వీకెండ్ లాగా బయటికి వెళ్ళామన్నమాట. అదేంటనేది వీడియోలో చూద్దాము, ముందైతే చెప్పను. ఇంకా ముందైతే సిక్స్కి అలా లేచాను. ఇంకా బ్రష్ అవి ఉంటాయి కదా, అవన్నీ చేసుకున్నాక బయట గుమ్మాలు క్లీన్ చేసి పెట్టుకున్న తర్వాత సింపుల్ రంగోలీ అయితే పెట్టుకుంటున్నానండి. బయట రంగోలీ మెట్లు స్టెప్స్ ఉంటాయి కదా, స్టెప్స్ దాటాక వేస్తాను. ఆ రంగోలీ వేయలేదు, ఎందుకంటే వర్షం పడుతుందండి. నైట్ అంతా వర్షం పడుతుండే. ఇంకా మళ్ళీ నేను క్లీన్ చేసుకున్న తర్వాత కూడా వర్షం పడుతుందేమో అనేసి అయితే ఓన్లీ చాక్ పీస్తోనే ఇలా చిన్న రంగోలీ అయితే పెట్టుకున్నాను అనమాట. ఇంకా పెట్టుకున్న తర్వాత చూసారు కదా, ఆల్రెడీ రైస్ అయితే కుక్ చేసి వాష్ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా ఆకాకరకాయలు ఈ సీజన్లో మనకి దొరుకుతాయి కనుక చాలా డేస్ నుంచి తీసుకురమ్మంటున్నాను ఇతనికి. ఇంకా స్కూల్కి వెళ్ళే దారిలో ఉంటే తీసుకొచ్చారంట. అలా అయితే నెక్స్ట్ డే ఇలా ముందు రోజు తీసుకొచ్చారు. ఆ నెక్స్ట్ డే అయితే ఇంకా ఆకాకరకాయ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఈ కర్రీ మా ఇంట్లో అందరికీ ఇష్టమేనండి. చేదు కాకరకాయ అంటారు కదా, అదైతే ఎవ్వరూ తినరు. కానీ ఈ కాకరకాయ ఫ్రై చేసిన, కూర చేసిన, అంటే గ్రేవీ లాగా చేసినా కూడా అలా చేసినా తింటారు. నార్మల్గా అంటే గ్రేవీ కర్రీ అంటారు కదా, అలా చేసినా కూడా తింటారు అనమాట. ఇంకా ఆ కర్రీ ఇంకా నైటే కట్ చేసి పెట్టుకున్నాను ఇవి. ఇంకా మార్నింగ్ ఇంకా లేచి లేవగానైతే కర్రీ అయితే పోపు అయితే పెట్టేసుకున్నానండి. ఇంకా కర్రీ కూడా ఇంకా రెడీ అయిపోయింది. ఇక్కడ కర్రీ ప్రాసెస్ అవి ఏం చూపించట్లేదు, అందరికీ తెలిసిందేనండి. నార్మల్గా అంటే మనం నార్మల్ కర్రీస్ ఎలా కుక్ చేస్తామో అలానే నేను కూడా కుక్ చేస్తానన్నమాట. అందుకని కర్రీ ప్రాసెస్ ఏం చూపించట్లేదు. ఇంకా కర్రీ అంతా ప్రిపేర్ చేసుకున్న తర్వాత నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయాను. ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత ఇక్కడ పువ్వులు అవి కోసుకున్నాను. ముందుగా పూజ సామాగ్రి అయితే దేవుని గదిలో సర్దేశానండి. అదేం వీడియో అయితే షూట్ చేయలేదు. ఇంకా పువ్వులు కూడా కోసుకున్న తర్వాత ఆ రోజు పువ్వులు నేను దీపారాధన చేస్తాను అనుకున్నారో ఏంటోనండి, మన గార్డెన్ ఉంది మధ్యన మీకు చూపించట్లేదు. గార్డెన్ మేకవర్ అని చాలా అంటే కొంచెం న్యూగా తయారు చేసి మీకు చూపిద్దాం అనేసి అయితే చూపించట్లేదు, తప్పనిసరిగా చూపిస్తాను. అయితే ఆ పువ్వులన్నీ కోసేస్తారండి ఎవరో కానీ, ఏం లేవు, చాలా పువ్వులు పోస్తాయి. ఇలా మెరూన్ కలర్ మందారాలు ఉన్నాయి కదా, అవి రోజుకి ఒక ఫార్టీ థర్టీ అలా పోస్తాయి అన్నమాట. అన్ని పువ్వులు పోస్తాయి. అలా నేను దీపారాధన చేస్తానేమో అనుకున్నారేమో, మొత్తం కోసేశారు, ఏం లేవు. ఒక్కొక్క పటానికి ఒక్కొక్క ఫ్లవర్ అన్నట్టుగా వచ్చిందండి. అయితే ఫ్లవర్స్ అయితే అలా పెట్టుకున్న తర్వాత దీపం కూడా వెలిగించుకున్నాను.
డూప్ స్టిక్స్ ఉంటాయి కదా, అవైతే పెట్టుకున్నానండి. అగరబత్తులు అనేవి నిండుకున్నాయి, అదొకటైతే వెలిగించేశాను. ఇంకా దీపారాధన కూడా అయిపోయింది. ఇక్కడ హారతి కూడా ఇచ్చుకుంటున్నానండి. హారతి ఇచ్చుకున్న తర్వాత అయితే నేను కూడా హారతి తీసుకున్నాను. ఇంతటితో అయితే మార్నింగ్ రొటీన్ అంతా ఇంతటి వరకు అయింది. ఇది నైన్ థర్టీ వరకు నైన్ థర్టీ వరకు మార్నింగ్ రొటీన్. ఇంకా బయటికి అలా వెళ్ళాము అని చెప్పాను కదా, ఆ రోజు అయితే చెల్లి బర్త్డే అండి. నిజానికి బర్త్డే అయితే చెల్లికి ఏదైనా సర్ప్రైజ్ చేద్దాం అనుకున్నాం. కాకపోతే ఫుల్ నైట్ అంతా వర్షం పడ్డదని చెప్పాను కదా, మార్నింగ్ అంతా ఫుల్ ఎండ అండి. ఆ ఎండకైతే ఇంకా ఏం సర్ప్రైజ్ ఏం చేయకుండా నార్మల్గా చెల్లికి ఒక టాప్స్ అవి తీసానమాట, డ్రెస్సులు అవి ఇచ్చేసి వచ్చేద్దాము అనేసి బయలుదేరాం. ఇంకా చెల్లి కూడా ఈవినింగే ఎందుకు రావడం, మధ్యాహ్నం అలా రండి అనేసి అన్నదనమాట. అనేసి అంటే ఇంకా మధ్యాహ్నం అలా అయితే హోటల్కి అయితే బయలుదేరామండి. ఆ రోజు హాలిడేనే, హాలిడే పడిందనమాట. అందుకనేసి అయితే ఇంకా అప్పటికప్పుడు అయితే బయలుదేరేసాం. ఇంకో రీజన్ ఏంటి అనేసి అంటే తనీష్కి ఆ రోజు హాస్టల్కి డ్రాప్ చేయాలన్నమాట. రెండు కలిసి వస్తాయి కదా అనేసి అయితే మెయిన్ బయలుదేరామండి. లేకపోతే అంత ఎండతో వెళ్ళకపోదాం, ఈవినింగ్ అలా బయలుదేరదాం అనమాట. కాకపోతే తనీష్ పని కూడా ఉంది కదా, తనీష్ కూడా హాస్టల్లో డ్రాప్ చేయాలనేసి అయితే వెంట వెంటనే బయలుదేరేసాం. ఇది బిర్యానీస్ అండ్ మోర్ అనే హోటల్ అనమాట. చాలా బాగుంది, స్టార్టర్స్ అన్నీ బాగున్నాయి. అంటే చెల్లి బర్త్డే ట్రీట్ మెయిన్ ఇది, అది చెప్పట్లేదు. చెల్లి బర్త్డే ట్రీట్ అండి. చెల్లి బర్త్డే కదా, నేను ఏమైనా హోటల్కి తీసుకెళ్తానక్క రండి అనేసి అంటే ఎండతో అప్పటికప్పుడు అయితే బయలుదేరాం. చెప్పాను కదా రీజను, రెండు కలిసి వస్తాయి అనేసి అయితే అలా బయలుదేరామన్నమాట. ఇంక ఈ హోటల్లో స్టార్టర్స్ బాగున్నాయండి. Apollo fish, next veg Manchuria, ఇంకోటి ఏంటంటే చికెన్ వింగ్స్ తీసుకున్నాం, అన్నీ బాగున్నాయి. నెక్స్ట్ బిర్యానీస్ అయితే vegetable biryani, prawns biryani, next mixed biryani తీసుకున్నాం. వెజ్ మంచూరియా ఎందుకంటే తీసుకున్నాం, బన్నీ బాబుకి బాగాలేదనమాట, అందుకని వెజ్ బిర్యానీ, వెజ్ మంచూరియా తీసుకున్నాం. మాకైతే ఇంకా మిక్స్డ్ బిర్యానీ. మా హస్బెండ్కి అయితే ఎక్కడికి వెళ్ళినా కూడా ఫ్రాన్స్ బిర్యానీ అంటారు, అతని కోసం అయితే ఫ్రాన్స్ బిర్యానీ తీసుకున్నాం. ఈ హోటల్కి వచ్చేసరికి స్టార్టర్స్ అన్నీ బాగున్నాయండి. మిక్స్డ్ బిర్యానీ చూసారు కదా, కలర్ఫుల్గా ఉంది, అలానే టేస్ట్ కూడా బాగుంది. ఫ్రాన్స్ బిర్యానీ అయితే నేను టేస్ట్ చేయలేనండి, మా హస్బెండ్ అయితే అంత టేస్ట్ లేదు అని అంటున్నారు. వెజిటేబుల్ బిర్యానీ, వెజ్ మంచూరియా అయితే చాలా బాగుందమ్మా అని అంటున్నాడు బన్నీ. యాక్చువల్లీ వాడికి కాలుకి చిన్న ఫ్రాక్చరు, నెక్స్ట్ ఫీవర్ కదా, ఇంకా ఏం తినకూడదు అనేసి అయితే ఏం పెట్టలేదండి. నాకైతే ఇంకా వాడిని అలా చూస్తూ అందుకోసం మెయిన్ వీడియో అయితే తీసానమాట, పాప ఎలా తింటున్నాడో ఏంటని. ఇంకా ఫైనల్లీ అయితే అక్కడ ఫుడ్ అనేది ఫినిష్ చేసుకున్నాం. చెల్లి బర్త్డేకి మేము సపరేట్ చేద్దాము అంటే చెల్లి అయితే మాకు ఇలా సర్ప్రైజ్ చేసి అంటే సర్ప్రైజ్ ఇచ్చింది, ట్రీట్ ఇచ్చింది అనమాట. ఇంకా నా బర్త్డే కదా అలా హోటల్కి వెళ్దామని. హోటల్ అయితే చాలా బాగుందండి. చిన్న చిన్న వెకేషన్స్కి అలా ఫ్రెండ్స్ లాగా అంటే ఫ్రెండ్స్కి ఫ్రెండ్లీగా తీసుకెళ్దాం ఏవైనా హోటల్ కంటే ఈ హోటల్ బాగుంది. చూసారు కదా హోటల్ ఎలా ఉంటుంది, పైన కూడా తినొచ్చు, ఇంకా కిందన ఉంది కదా అక్కడది మేము తిన్నాము. బయట సరౌండింగ్స్ అంతా కూడా ఇలా ఉందండి గార్డెను. అంటే హోటలు ఎంట్రన్స్ చూస్తే చిన్న హోటల్లానే ఉంటుంది, లోపలికి వెళ్ళే కొద్దీ హోటల్ అనేది లుక్ చాలా బాగుంది. చాలా మెయిన్ పీస్ఫుల్గా నీట్గా చాలా బాగుందండి. ఫొటోస్ కానీ నెక్స్ట్ ఫుడ్ కూడా బాగానే ఉంది. ఆ రెండే ఎందుకో వెజిటేబుల్ బిర్యానీ, ప్రాన్స్ బిర్యానీ కొంచెం తేడా కొట్టాయి, అంటే అంతగా టేస్ట్ అనేది బాగాలేదు అని అంటున్నారు మా హస్బెండ్ అయితే. ఇక్కడ చెల్లికి అయితే చిన్న చిన్న వీడియోస్ నెక్స్ట్ ఫొటోస్ అనేవి తీద్దామనేసి అంటే చెల్లికి కూడా బాగాలేదంట హెల్త్. ఇంకా నాకు కూడా బాగాలేదు అక్క, నా ఫేస్ అస్సలు బాగాలేదు అనేసి అంటుంది. లేదు లేదు ఉండు చిన్న పిక్స్ తీస్తానని తీసాను, కానీ వీడియోలో కానీ ఫొటోస్లో కానీ అస్సలు ఫేస్ బాగా రాలేదండి ఎందుకో. హోటల్ నుంచి వచ్చేసాక చెల్లి వాళ్ళ ఇంట్లో అయితే ఇలా డ్రెస్సెస్ తీసారన్నాను కదా, అవైతే చెల్లికి ఇచ్చేస్తున్నాను. అయితే ఈ డ్రెస్సెస్ ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. దీని తర్వాత అయితే మన వీడియోస్ అనేవి ఎక్కడ షూట్ చేయలేదండి. వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Bye bye, keep watching. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.